ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ సంబంధించి ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. కేంద్రం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో కేంద్రంలో మోడీ ప్రభుత్వం అన్ని వర్గాలకు సంబంధించి ప్రజలను ఉద్దేశించి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అయితే అందుబాటులో తీసుకొచ్చి అమలు చేస్తుంది. ఇప్పటికే ఎనిమిదవ వేతన పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద మొత్తంలో వేతన స- ఆ, సవరణ సిఫారసులు అందించేందుకు అనేక చర్యలు కూడా చేపట్టిందనమాట. ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగులకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అందులో వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆ, ఏదైతే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ఓ విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. ఇంతకాలం పాటు పిఎఫ్ డబ్బులు అనేవి విత్డ్రా చేసుకు చేసుకోవాలనుకుంటే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఈపీఎఫ్ త్రీ పాయింట్ వన్ అనేది ఆ, తీసుకురావడం జరిగింది. పేరిట పెద్ద ఎత్తున సంస్కరణలు తెచ్చారనమాట కేంద్ర ప్రభుత్వం. ఇందులో వచ్చేసి అందులో భాగంగా ఇప్పటికే ఈపీఎఫ్ఓ కింద పిఎఫ్ విత్డ్రాల లిమిట్ అనేది లక్ష రూపాయలు అయితే నుంచి ఏకంగా ఐదు లక్షలకైతే పెంచిందనమాట ఈ అమౌంట్. సో అంతేకాకుండా పిఎఫ్ డబ్బులు అనేది విత్డ్రా చేయాలనుకుంటే ఇకపైన ఏటీఎంల ద్వారా కూడా వస్తుందన్నమాట అనుమతి. సో ఈ నిర్ణయం తీసుకుందనమాట. దీనివల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏటీఎం కార్డులు సైతం ఆ, దీనికి ప్రత్యేకంగా విడుదల చేయడం జరిగింది చేయనున్నారనమాట. ఉద్యోగి పదవీ విరమణ పొందిన వెంటనే తమ డబ్బును కూడా విత్డ్రా చేయాలనుకునే అవకాశం అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక ఆ, సంచలన నిర్ణయం చెప్పవచ్చు. ప్రైవేటు ఉద్యోగులకు తమ కష్ట సమయాల్లో కూడా డబ్బులు ఇక ఉపసంహరించుకోవాలంటే సులభతరం అయితే అవుతుంది కాబట్టి. సో ప్రావిడెంట్ ఫండ్ నిజానికి అత్యవసర సమయాల్లో తప్ప ఇతర అవసరాలు ఖర్చు చేయకూడదు కాబట్టి ముఖ్యంగా పిఎఫ్ డబ్బులు ఉపసంహరించుకోవాలంటే అంతే ముందుగా మీరు ఎలాంటి వాటి ఖర్చు చేసుకోవచ్చు అంటే ఇంటి నిర్మాణం, ఇంటి మరమ్మతుల కోసం కావచ్చు, వైద్య అవసరాల కోసం, వివాహ ఖర్చుల కోసం అయితే ఉపయోగించుకోవాల్సి అయితే ఉంటుంది. లేదా ఉద్యోగం కోల్పోయినప్పుడు కానీ మీ అత్యవసర పరిస్థితుల్లో వీటిని ఉపయోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా ఏటీఎం ద్వారా పిఎఫ్ డబ్బులు ఎలా ఉపసంహరించుకోవాలనే దానిపైన చర్చ నడుస్తుంది. నిజానికి సంబంధించినటువంటి మార్గదర్శకులు త్వరలోనే ఈపీఎఫ్ నిర్ణయించే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక ఏటీఎంలో ఎలా తీసుకోవాలి, ఏంటి, ఎలా అప్డేట్ చేస్తారు, ఇందు కార్డు ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇందు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ టెక్నాలజీ సంబంధించి మౌలిక సదుపాయాలు సమకూరుస్తుంది అనమాట. అలాగే డబ్బులు కనుక విత్డ్రాలు చేయడం కోసం యుఎన్ఏ లింక్ చేయడం, ఓటీపీ వెరిఫికేషన్ వంటి ప్రక్రియలో భాగంగా చేయనట్లు అయితే తెలుస్తుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి.